బతికుండగానే మనిషిని నిలువునా కుందతీసి జీవోత్సవంలా మార్చేసే మహమ్మారి ఫ్లోరోసిస్. ఫ్లోరైడ్ భూతం నల్గొండ జిల్లాను ఇంకా పట్టి పీడిస్తుంది. జిల్లాలో మిషన్ భగీరథ నీళ్లు తాగుతున్నా ఫ్లోరైడ్ సమస్య అంతరించిపోలేదు. భూగర్భ జలాల్లో దాగిన ఫ్లోరైడ్ ను నివారించడంలో పాలకులు విఫలమవుతున్నారు. వర్షాభావ పరిస్థితుల్లో మరోసారి ఫ్లోరైడ్ జిల్లా వాసులను వణికించబోతుంది అన్నది పరిశోధనల్లో వెల్లడైంది.
మనుషులను పీల్చి పిప్పి చేసి జీవోత్సవాలుగా మార్చే ఫ్లోరైడ్ భూతం పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది నల్లగొండ జిల్లా. అయితే నల్లగొండ జిల్లాను ఫ్లోరైడ్ మహమ్మారి ఇంకా వెంటాడుతూనే ఉంది. ఫ్లోరైడ్ నిర్మూలనకు పాలకులు చేపట్టిన తాత్కాలిక పథకాలు సత్ఫలితాలు ఇవ్వడం లేదు. దీంతో ఫ్లోరైడ్ మహమ్మారి కోరలు చాచే అవకాశం ఉందా? అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? నల్లగొండ జిల్లాకు పొంచి ఉన్న ఫ్లోరైడ్ రక్కసి ప్రమాదాన్ని మనం కూడా ఒకసారి పరిశీలిద్దాం.
ఫ్లోరైడ్ అంటేనే వెంటనే గుర్తొచ్చేది నల్గొండ జిల్లా. ప్రపంచంలో అత్యధిక ఫ్లోరైడ్ శాతం కలిగిన ప్రాంతం మునుగోడు.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదట పంతొమ్మిది వందల నలభై ఐదులో నల్గొండ జిల్లాలోనే ఫ్లోరోసిస్ వ్యాధిని గుర్తించారు. సాధారణంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ నిబంధనల ప్రకారం నీటిలో ఒకటి పాయింట్ ఐదు పీపీఎం ఫ్లోరైడ్ ఉంటే అది ప్రజలకు మంచిది. పరిమితికి మించి ఫ్లోరైడ్ ఉన్న నీటిని తాగితే ఫ్లోరోసిస్ బారిన పడే ప్రమాదముంది. ఉమ్మడి జిల్లాలో పదిహేనేళ్లలోపు ఉన్న మూడు పాయింట్ ఐదు లక్షల మంది పిల్లలు ఫ్లోరోసిస్ అంచున ఉన్నారని యూనిసెఫ్ ప్రతినిధులు కొన్నేళ్ల క్రితం జరిపిన సర్వేలో వెలుగు చూసింది. గత రెండు దశాబ్దాలుగా జిల్లాలో ఫ్లోరైడ్ రక్కసిని తరిమి కొట్టేందుకు పాలకులు అమలు చేసిన పథకాలేవీ సత్ఫలితాలివ్వలేకపోయాయి. తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న కేసీఆర్ నల్గొండ జిల్లా పర్యటనలో ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాల ప్రజల బాధలను కళ్లారా చూసి చలించిపోయారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత సీఎం హోదాలో ఫ్లోరైడ్ నుంచి జిల్లా వాసులకు విముక్తి కల్పించాలని సంకల్పించారు. ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాలకు మిషన్ భగీరథ కింద మంచినీరు సరఫరా చేసేందుకు చర్యలకు ఉపక్రమించారు. రెండు వేల పద్నాలుగులో పునాది రాయి వేస్తే ఫలాలు రెండు వేల పదిహేడు చివరి నాటికి వచ్చాయి. భూగర్భ జలాలకు బదులు నూటికి నూరు శాతం సురక్షితమైన నల్లా నీటి సరఫరా ప్రారంభమైంది. తెలంగాణలో ఫ్లోరైడ్ ప్రభావిత గ్రామాలు లేవని రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. రెండు వేల పదిహేను నాటికి తొమ్మిది వందల అరవై ఏడు ఫ్లోరైడ్ గ్రామాలుండేవి. మిషన్ భగీరథ పథకం ద్వారా కృష్ణా జలాలు సరఫరా అవుతున్న ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాల్లో తాగటానికి జనాలు ఇప్పటికీ ప్రైవేట్ మినరల్ వాటర్ ప్లాంట్ పైనే ఆధారపడుతున్నారు. లేదంటే ఇళ్లలో ఆర్వో ప్లాంట్లు పెట్టుకుంటున్నారు. గ్రామాల్లో పంచాయతీ బోర్ల ద్వారా కూడా నీటిని సరఫరా చేస్తున్నారు. మిషన్ భగీరథ నీళ్లు నిరంతరంగా సరఫరా చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నా గ్రామాల్లో మాత్రం రెండు రోజులకొకసారి వస్తున్నాయని జనాలు అంటున్నారు. నల్గొండ జిల్లాలో పద్దెనిమిది లక్షల బోరుబావులుండగా అందులో అత్యధికం ఎండిపోయినవే. అయినా రైతులు తమ పంటలను రక్షించుకునేందుకు కొత్తగా మళ్లీ బోరుబావులను తవ్విస్తున్నారు. రెండు వందల అడుగుల లోతు బోర్లు వేసినా కొద్దిపాటి నీరే వస్తున్నదని, ఆ కొద్ది నీటితోనే పంటలు పండిస్తున్నామంటున్నారు రైతులు.
జిల్లాలో ఫ్లోరైడ్ నిర్మూలనకు గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మిషన్ భగీరథ పథకాన్ని అమలు చేసింది.
ఈ పథకం ద్వారా ప్రతి ఇంటికి రక్షిత మంచినీటిని సరఫరా చేసింది. అయితే ఈ పథకం పూర్తి స్థాయిలో అమలు కాలేదా? మిషన్ భగీరథ పథకం ద్వారా నిరంతరాయంగా నీటిని సరఫరా చేస్తున్నామని అధికారులు చెప్తున్నప్పటికీ అనేక గ్రామాల్లో మాత్రం నీటి సక్రమంగా రావడం లేదని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అయితే జిల్లాలో నేటికి ఇంకా ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా భూగర్భ జలాలపైన ఆధారపడుతున్నారు. అలాంటి భూగర్భ జలాల్లో అత్యధిక ఫ్లోరైడ్ శాతం ఉందని చెప్పి నివేదికలు కూడా చెప్తున్నాయి.
నల్గొండ జిల్లాలో నెలకొన్న తీవ్ర వర్షాభావ పరిస్థితులు, నాగార్జున సాగర్లోనూ ఆశించిన స్థాయిలో నీటి మట్టం లేకపోవడంతో ఏడాది కాలంగా ప్రజలు తాగునీటికి భూగర్భ జలాలపైనే ఆధారపడ్డారు. దీనివల్ల భూపొరల్లో ఫ్లోరైడ్ మరోసారి తన ప్రతాపం చూపటానికి ఆస్కారం ఏర్పడింది. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం జియాలజీ విభాగం, కేంద్రీయ భూగర్భ జల మండలి సంయుక్తంగా జిల్లాలోని పలు ప్రాంతాల్లో భూగర్భ జలాలను పరిశీలించింది. అక్కడి నీటిలో ఫ్లోరైడ్ శాతంపై అధ్యయనం చేపట్టింది. మర్రిగూడ, మాల్, చింతపల్లి, నాంపల్లి, నార్కట్పల్లి, ఎల్లారెడ్డిగూడెం, శివన్నగూడ, చండూరు వంటి ఎనిమిది ప్రాంతాల్లో ఫ్లోరైడ్ అత్యధిక శాతం ఉన్నట్టు తేలింది. భూగర్భ జల వనరులను అంచనా వేయటానికి అధ్యయన బృందం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించింది. శాటిలైట్స్ ద్వారా ఉమ్మడి జిల్లాలో ఎక్కువ భూగర్భ జల వనరులు ఎక్కడున్నాయనే దానిపై కూడా సర్వే చేశారు.
నల్లగొండ జిల్లాను వెంటాడుతున్న ఫ్లోరైడ్ భూతంపై మహాత్మా గాంధీ యూనివర్సిటీ, కేంద్ర భూగర్భ జలమండలి సంయుక్తంగా అధ్యయనం చేశాయి. ఈ అధ్యయనంలో విస్తుగొల్పే అంశాలు వెలుగు చూశాయి. గత ఏడాది తీవ్ర వర్షాభావ పరిస్థితులు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయాయి. జిల్లాలోని ఎనిమిది ప్రాంతాల్లో ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాల కంటే అత్యధికంగా ఫ్లోరైడ్ శాతం ఉన్నట్టు ఈ అధ్యయనంలో వెల్లడైంది. దీంతో నల్లగొండ జిల్లాని ఇంకా ఫ్లోరైడ్ మహమ్మారి వెంటాడుతున్నట్టు స్పష్టమవుతోంది.
విచ్చలవిడిగా బోరుబావుల తవ్వకం వల్ల భూపొరలు ఒత్తిడికి గురవుతున్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. తాము అధ్యయనం చేసిన ప్రాంతాల్లోని నీటిలో పది నుంచి పద్దెనిమిది పీపీఎం దాకా ఫ్లోరైడ్ ఉన్నట్లు నిర్ధారించారు.
నల్లగొండ చుట్టుపక్కల ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలు గుర్తించడం జరిగింది ఆల్రెడీ. ఇంకా కొన్ని ప్రాంతాలలో వర్షపు నీరుని ఇన్ఫిల్ట్రేట్ చేయడం వల్ల కొంచెం ఫ్లోరైడ్ తగ్గింది. బట్ ఏంటంటే రైతుల వాటర్ లెవెల్ వాటర్ని ఎక్కువ ఎక్కువ ఎక్స్ట్రాక్షన్ చేయడం వల్ల, వర్షాలు పడకపోవడం వలన వాటర్ లెవెల్ అనేది తగ్గిపోయి చాలా డీప్ నుంచి తీసుకొస్తారు కాబట్టి ఫ్లోరైడ్ ఇప్పుడు బయటపడుతుంది. అవి వాటర్ రాక్ ఇంటరాక్షన్ ఉంది కాబట్టి ఆ ఫ్లోరైడ్ ఎప్పుడైనా మినరల్స్ కరిగి బ్రేక్ అయ్యి వెదరింగ్ అయ్యి కొన్ని గ్రామాలలో ఫ్లోరైడ్ అనేది వెలి వెలికి వస్తుంది. ఈ మధ్యలో మా సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు, అలాగే state ground water board, geology department కొన్ని ప్రాంతాలలో మేము తిరగడం జరిగింది. ఇంతకుముందు పండిత్ సార్ వచ్చినప్పుడు కూడా కొన్ని దాసరిగూడెం బావిలో వచ్చినప్పుడు అక్కడ కూడా ఫ్లోరైడ్ ఎక్కువగా అబ్జర్వ్ చేయడం జరిగింది.
ఉమ్మడి జిల్లాలో వాననీటి సంరక్షణపై అటు అధికార యంత్రాంగాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని కేంద్రీయ భూగర్భ జలమండలి శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. భూగర్భ జలాలను అధికంగా వాడటం వల్ల భూపొరల్లో తీవ్ర ఒత్తిడి నెలకొని ఫ్లోరైడ్ బయటకు వస్తున్నదని చెబుతున్నారు.
భూమి అంతర్భాగంలో ఉండేటటువంటి శిలాపొరలలో ఉన్నటువంటి ఫ్లోరైడ్ ఏదైతుందో ఎప్పుడు కూడా రియాక్ట్ అవుతూనే ఉంటుంది వాటర్ తోటది.
వాటర్ తోటి రియాక్ట్ అయ్యి వాటర్లో కలిసిపోతుంటుంది అనమాట అది. సో అది ఎప్పుడైతే సర్ఫేస్ వాటర్ని మనం ఇంప్రూవ్ చేసామో, సర్ఫేస్ వాటర్ ఇంప్రూవ్ చేసినప్పుడు ఫ్లోరైడ్ కంటెంట్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మనం డీప్ వాటర్ని ఎక్స్ప్లోరేషన్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఫ్లోరైడ్ కంటెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది అనమాట. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ రీఛార్జ్ని కనుక ఇంప్రూవ్ చేసామనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఫ్లోరైడ్ లెవెల్స్ అనేవి దాదాపు ఎక్స్పోజ్ కాకుండా చేయొచ్చు. ఆర్టిఫిషియల్ రీఛార్జ్ లేనంత రోజు మాత్రం అది కంపల్సరీ ఎక్స్పోజ్ అవుతూనే ఉంటుంది.
రాతి ఫలకాల్లో ఉన్న ఫ్లోరైడ్ అత్యధిక శాతం నీటిలో కలిసి ఫ్లోరోసిస్ వ్యాధికి కారణమవుతున్నది. వాననీటి సంరక్షణతో పాటు ఉపరితల నీటిని తాగడం వల్ల ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చునని నిపుణులు చెబుతున్నారు. దీనిపై ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు.
ఫ్లోరైడ్ శాతం అధికంగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ నుంచి ఇంకా శాతం పెరిగింది. ప్రజెంట్గా నేను అబ్జర్వ్ చేసినట్టయితే మాకే భయం వేస్తుంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటర్ తాగాలి అంటే. అంటే వాళ్ళ యొక్క సిజిడి వాళ్ళ యొక్క అంచనా ప్రకారం ఎన్ని ప్రాంతాల్లో అంటే అక్కడ వర్షాలు లేకపోవడము, లేక ఆ యొక్క ప్రాంతాల్లో పట్ల ఎక్కువ మోతాదులో పట్ల గ్రౌండ్ వాటర్ని ఎక్స్ట్రాస్ చేయడం వల్ల వాటి యొక్క ఫ్లోరైడ్ శాతం అనేది ఎక్కువ శాతంలో ఉన్నట్టు మా యొక్క మాకు అవగాహన అనేది కలిగింది.
ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాల్లో రక్షిత తాగునీటితో పాటు సాగునీరు అందించినప్పుడు మాత్రమే ఫ్లోరైడ్ నిర్మూలన సాధ్యమవుతుందని, తాగునీటితో కేవలం పది శాతం మాత్రమే సమస్య తీరుతుందని, తొంభై శాతం సమస్య అలాగే ఉంటుందని అధ్యయన నివేదికలు చెబుతున్నాయి. ఇప్పటికైనా పాలకులు ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం, డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ప్రస్తుతం ఫ్లోరైడ్ అనేది పూర్తిగా పోలేదు, కొంత పోయినటువంటి మాట కృష్ణా జలాల్ని కొన్ని గ్రామాలకు ఒకరోజు తప్పించి ఒకరోజు ఇస్తున్నటువంటి పక్షంలో కొద్దిగా తగ్గిన మాట వాస్తవం. కానీ టోటల్గా పరిష్కార మార్గం అంటే శ్రీశైల సొరంగ మార్గం పూర్తి చేసి దిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసిన తదనంతరం గ్రావిడి ద్వారా నీళ్ళు ఇచ్చినప్పుడు, కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చి పూర్తిగా చెరువులు కుంటలు అన్ని నింపినప్పుడు మాత్రమే ఫ్లోరిన్కు విముక్తి కలుగుతుందనే ఆశాభావాన్ని ఈ జిల్లా ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఆగిపోయినటువంటి సొరంగ మార్గం పనులని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము వెంటనే పూర్తి చేస్తారనే నమ్మకంతో ఉన్నాం.
నల్గొండ జిల్లాలో వాననీటి సంరక్షణ పద్ధతులను చేపట్టి ఉపరితల నీటి వినియోగం పెంచితేనే ఫ్లోరైడ్ సమస్య నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రవేత్తలు జరిపిన అధ్యయనాల్లో తేలింది. ప్రభుత్వం ఇప్పటికైనా శాస్త్రవేత్తల సూచనలను పరిగణలోకి తీసుకోవాలని జిల్లావాసులు కోరుతున్నారు.
తలాపున కృష్ణానది ఉన్నప్పటికీ తాగునీటి అవసరాలు మాత్రమే తీరుతున్నాయి. జిల్లా వాసులకు రక్షిత మంచినీటితో పాటు సాగునీరు అందించినప్పుడే ఫ్లోరైడ్ నిర్మూలన సాధ్యమని నిపుణులు చెబుతున్నారు. ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం చేపట్టినటువంటి సాగునీటిని ప్రాజెక్టులను పూర్తి చేసే తప్ప ఈ ఫ్లోరైడ్ సమస్యకు పరిష్కారం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఎస్ఎల్బిసి సొరంగ మార్గంతో పాటు డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడం ద్వారా జిల్లాలోని ఫ్లోరైడ్ భూతాన్ని తరిమికొట్టవచ్చు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, నల్గొండ.